ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగున్నాను. సప్త శనివార వ్రతం అనేది ఈ వేళకి 5వ వారం అండి. 5వ వారం అయితే చాలా చక్కగా సంపూర్ణంగా చేసుకున్నానండి. చిన్న వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. పిండి దీపాలు ఎలా తయారు చేసుకోవాలి అనేది మీకు ప్రతిరోజు నేను చూపిస్తున్నాను కదా, ప్రతి వారం చూపిస్తున్నాను, అందుకోసం చూపించట్లేదు. అయితే ఇక్కడ పువ్వులు కొనాలంటే చాలా రేటుగా ఉన్నాయండి. మూర 70, 60 ఇలా చెప్తున్నారనమాట. 2-3 మూరలు లేకపోతే స్వామివారి పటాలకి రావండి. అందుకోసం నేనైతే సింపుల్గా తులసిపత్రి మధ్య మధ్యలో వేసేసుకొని మన చేతులతోనే స్వామివారికి మాల తయారు చేసుకొని మాల వేస్తే చాలా తృప్తిగా ఉంటుంది కదా, అందుకోసం మాల తయారు చేసుకున్నానండి. ఆ తర్వాత ఇగండి పూజా మందిరంలోనే ముందే తులసికోట దగ్గర, ఆ తర్వాత వినాయకుడి దగ్గర దీపారాధన చేసుకొని, ఇంట్లో దీపారాధన చేసుకొని స్వామివారికి అయితే పూజ చేసుకుంటున్నానండి. పూజా మందిరంలో చేసుకున్నాను. చేసేసుకొని ఇగోండి ఇక్కడైతే పిండి ప్రమిదలు అయితే మీ అందరికీ చూపించలేదు, ఎందుకంటే ఆల్రెడీ మీకు చూపించాను కాబట్టి. ఆ తర్వాత కొంతమంది సిస్టర్స్ అడుగుతున్నారు, అక్క నువ్వుల నూనెతోని ఇంట్లో దీపారాధన చేయకూడదంట, మీరైతే శనివారం దీపారాధన చేస్తున్నారు అని అడిగారండి ఒక సిస్టరు. శనీశ్వరుడికి మనం చేస్తున్నామమ్మ ఈ పూజ అంటే వెంకటేశ్వర స్వామితో పాటు శనీశ్వరుడికి కూడా ఈ సప్త శనివారాల పూజ చేసుకోవాలి. ముందు శనీశ్వరుడు పూజించిన తర్వాతే మనము మనసులో తలుచుకున్న తర్వాతే వెంకటేశ్వర స్వామికి అయితే మనము తలుచుకొని పూజ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మన శని గ్రహాలన్నీ పోవాలంటే ముందుగా శనీశ్వరుని తలుచుకొని ఈ సప్త శనివారాలు పూజ చేసుకోవాలని మనకి స్వామివారే అభయం ఇచ్చారనమాట. ఆ బుక్లో కూడా క్లియర్గా ఉంటుంది. ఎంతో ఇష్టమైన శనిదేవుడికి నువ్వుల నూనె అంటే ఇష్టం కదా, అందుకే నువ్వుల నూనె దీపారాధన ఇంట్లో పెట్టుకుంటే ఏమి కాదు, ఎవరి మాటలు మీరు వినొద్దు, ఓకేనా? అయితే ఇక్కడ రెండేసి ఒత్తులు కలిపి ఒక ఒత్తు తయారు చేసుకొని వెయ్యండి. నేను ప్రతి వీక్ అదే చెప్తున్నాను అనమాట. మళ్ళీ అడుగుతున్నారు ఎన్ని ఒత్తులు వేసుకోవాలక్క ఒక్కొక్క ప్రమిదలో అని అడుగుతున్నారు. రెండు ప్రమిదలో మీరు ఒకే పెద్దది ఒకటి తయారు చేసుకొని అందులో ఏడు కలిపి ఒక ఒత్తుగా తయారు చేసి కూడా పెట్టుకోవచ్చు. లేదు అంటే 7 ప్రమిదలు ఇలాగ అలాగ చేసేసుకొని 2 ఒత్తులు ఒక ఒత్తుగా తయారు చేసి వేసుకోవచ్చు, అలా కూడా చేసుకోవచ్చు. చక్కగా దానికి గంధం బొట్టులతో చక్కగా నామాలు పెట్టండి. తర్వాత పువ్వులతో అలంకరించండి. దీపారాధన ముందైనా పెట్టుకోవచ్చు, దీపారాధన తర్వాత అయినా పెట్టుకోవచ్చు అనమాట. అయితే ఇగోండి ఇక్కడైతే నేను మళ్ళీ మనం స్వామివారికి పటంపై పెట్టేటప్పుడు మాత్రం బొట్లు పెడతాం కదా, క్లీన్ చేసి గత వారం పటం బొట్లన్నీ క్లీన్ చేసి మళ్ళీ మనము దీపారాధన చేసేసిన తర్వాత మళ్ళీ గంధం బొట్టు అనేది స్వామివారికి సమర్పించాలన్నమాట. ఇగోండి అన్నీ సిద్ధం చేసుకున్నానండి. సిద్ధం చేసుకొని ఇగోండి పూజ ప్రారంభిస్తున్నాను. ఏదైనా సరే ఆడంబరం ఆర్భటం చెయ్యొద్దు. మనకి ఎంతవరకు శక్తి ఉందో అంతవరకు మీరు పూజ చేయండి. శక్తికి మించి మీకు శక్తి లేదనుకో, శక్తికి మించి పూజ చేయొద్దు. వాళ్ళు ఏదో చేశారు మేము కూడా అలాగే చెయ్యాలి, శక్తి లేకపోతే చేయకూడదండి. శక్తి ఉండి లోపిస్తే అది ఇంకా తప్పనమాట, ఓకేనా? ఈ విధంగా చేసుకోండి. ఇక్కడైతే నేను చాలా సింపుల్గా చేసుకున్నానండి. ప్రతి వారం స్వామివారికి ఏంటి కావాలి, నీ కొబ్బరికాయ అరటిపళ్ళు అండి. మీకు ఒకటి చెప్పాలండి, నేను కొబ్బరికాయ అరటిపళ్ళు పువ్వులు ఒక దగ్గర కొన్నానండి. కొబ్బరికాయ మర్చిపోయి వచ్చేసానండి. సాయంత్రం వెళ్ళి తీసుకురావాలి. తరువాత పూజ దగ్గర అంతా అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కోసం ఎనుకుతుంటే కొబ్బరికాయ కనిపించలేదు. మళ్ళీ వెతికాననమాట, అయినా కనిపించలేదు. సరే అక్కడే మర్చిపోయి ఉంటాను అనుకున్నాను. కానీ కొబ్బరికాయ, అరటిపళ్ళకి, ఆ తర్వాత పువ్వులకి పేమెంట్ చేసేసాను. కానీ ఈ రెండు తెచ్చుకున్నాను, అది మర్చిపోయాను అనమాట. సాయంత్రం అయితే కొబ్బరికాయ అయితే కొడతానండి. పొరపాటున మీరు మర్చిపోయారు అనుకోండి కొబ్బరికాయ, అంటే మనకి అంటే 7 శనివారాలు మనకి లాస్ట్లో మనం 7 శనివారాలు చేసుకుంటాం కదా, అప్పుడు ఎన్ని మీరు మిస్టేక్ చేసుకున్నారనేది చూసుకొని ఆ రోజు కొట్టేసుకోండి. మెయిన్ కొబ్బరికాయ, అరటిపళ్ళు, చనిమిడి, వడపప్పు, పానకం అండి. ఆ తర్వాత నల్ల ద్రాక్ష పళ్ళు కూడా స్వామివారికి పెట్టాలి, అంటే శనీశ్వరుడికి మనం పెట్టాలన్నమాట. ఓకేనా? ఈ విధంగా చేసుకోండి. ఇంకా మీ దగ్గర ఏవి లేకపోయినా సరే పానకం, వడపప్పు, అరటిపళ్ళుతో కూడా స్వామివారికి నువ్వులుండలతో కూడా చేసుకోవచ్చు. ఎటువంటి హైరామ పడొద్దండి. మనకి భక్తి ముఖ్యమనమాట. ఓకేనా? ఇగోండి ఇక్కడైతే చక్కగా ముందుగా మనము ఎటువంటి విఘ్నాలు కలగకుండా ఉండడానికి ముందుగా మనము స్వామివారికి అయితే పూజ చేయాలన్నమాట.
దేవికి ఆ సృష్టి శేషను ముగిస్తున్నాడు. ఆ సమయంలోనే చిత్రరూప బ్రహ్మ యొక్క మానస పుత్రుడు నారదుడు వచ్చి ఆ వాణిని హిరణ్య గర్భునకు నమస్కరించాడు.
నేనైతే కథ చదువుకుంటానండి.
బ్రహ్మదేవుడు నారదుడిని ఆశీర్వదించాడు.
ఎక్కువగా నేనైతే
నారదుడు, తండ్రి, రాబోయేది కలియుగం కదా. ఆ కాలంలో దేవతలంతా భూలోకంలో అడుగుపెట్టాలంటే భయపడతారు.
నండూరి గారి పిల్లలు వెంకటేశ్వర స్వామి PDF పెట్టారండి.
అటువంటి ప్రజలకు శ్రీమన్నారాయణుని పూజించుకునే అవకాశం ఎక్కడొస్తుంది అని ప్రశ్నించాడు బ్రహ్మదేవుడు.
షోడ ఉపచారాలతో పూజ ఎలా చేసుకోవాలి అనేది చక్కగా స్వామివారికి అలాగే విఘ్నేశ్వరుడికి షోడ ఉపచారాలతో పూజ అయితే చేసేస్తాను.
కుమారా, నువ్వు చేసిన ఆ ప్రశ్న ఈరోజు అన్నిటికీ సమస్య అయిపోయింది.
ఆ తర్వాత అష్టోత్తరాలు, ఆ తర్వాత కథ అనేది చదువుకుంటాను ఫ్రెండ్స్.
చాలా సంతోషం. ఆ భగవానుడు పరమప్రియమయుడు కనుక తన బిడ్డల్ని, ప్రజల్ని వదిలిపెట్టడు కదా.
ఈ విధంగా ప్రతి వీక్ ఇలాగే చేసుకుంటున్నాను అనమాట.
ఏదో ఒక కారణం కల్పించుకొని భూలోకంకి ఏదో ఒక రూపంలో అవతరిస్తాడు, కరుణిస్తాడు అని చెప్పాడు.
నాకైతే ఎందుకో అలా చేసుకుంటే చాలా తృప్తిగా అనిపిస్తుంది అనమాట. ఓకేనా? ఇగోండి అయితే ఇక్కడ కథ అయితే చదువుతున్నాను.
బ్రహ్మదేవుడు చెప్పిన మాటలు తప్పక జరుగుతుందని నమ్మకంతో నారదుడు సంతృప్తి పడ్డాడు.
చాలామంది సిస్టర్స్ అయితే పూర్తిగా చూడట్లేదు, మళ్ళీ మళ్ళీ అడిగిన క్వశ్చన్లే అడుగుతున్నారండి.
కొంతకాలానికి కలియుగం మొదలైంది.
అక్క ప్రతిరోజు ప్రతి వీకు అదే కలసము వాడాలా, అదే బ్లౌజ్ పీస్ వాడాలా, కలసం అదే కలసం మీద బ్లౌజ్ పీస్ అదే వాడాలా, అలాగే కొబ్బరికాయ అదే వాడాలని అడుగుతున్నారండి.
కలియుగంలో రాబోయే దోషాలను, దోష నివృత్తి కోసం మహర్షులందరూ కలిసి.
పూర్తిగా చూడరండి, పూర్తిగా చూడండి. ప్రతి వీకు అదే వాడాలన్నమాట. మనకి 7 శనివారాల వరకు అదే వాడాలి. మీకు ఏదైనా డౌట్ వచ్చింది అనుకోండి కొబ్బరికాయ విషయంలో, ఇంకో కొబ్బరికాయ తెచ్చుకొని పెట్టుకోండి, ఏమీ పర్వాలేదు. అంటే అది బాగులేదు, పాడైపోయే అవకాశం ఉంది అన్నప్పుడు మాత్రం మీరు కొబ్బరికాయ అయితే మార్చేసుకోవచ్చు. బ్లౌజ్ మాత్రం స్వామివారి కింద పీఠం పైన వేసే క్లాతులు ఫస్ట్ డే మనం ఫస్ట్ వారం ఏది వేస్తామో అదే 7 వారాల వరకు అదే వేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఆ తర్వాత స్వామివారికి చక్కగా ధూపం అయితే ఇచ్చానండి. ధూపం ఇచ్చి ఇలా హారతి కూడా ఇచ్చాను. హారతి ఇచ్చేటప్పుడు మాత్రం నేను వజ్రకవచం కానీ వెంగమాంబ హారతి పాట కానీ వేస్తానన్నమాట. నాకు చాలా ఇష్టం అనమాట. ఇదిగోండి ఈ విధంగా అయితే సంపూర్ణంగా అయితే 5వ సప్త శనివారాల పూజ అనేది 5వ వారం అయితే చేసుకున్నాను ఫ్రెండ్స్. మీరు చేసుకున్నారా? నాతో పాటు చాలామంది సిస్టర్స్ అయితే చేస్తున్నారు. శ్రావణ మాసం మొదలు పెట్టాం కదా, ఈ వేళటికి 5వ వారం అనమాట. అందరూ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరెవరు చేసుకున్నారు అనేది నాకు కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. నాకు కొంచెం అంటే కొంచెం సంతోషంగా ఉంటుందన్నమాట. ఓకేనా? కామెంట్ మాత్రం చేయడం మర్చిపోద్దు. అలాగే లైక్ మాత్రం ఇవ్వండి ఫ్రెండ్స్. పదే పదే అడుగుతున్నాను. లైక్ ఇవ్వడం వల్ల కొంతమందికి సజెషన్ ఇస్తుంది. వాళ్ళు కూడా నా వీడియోస్లో కంటెంట్ ఉంటే వాళ్ళు కూడా ఏదో నేర్చుకుంటారనే ఉద్దేశంతో మీకు లైక్ ఇస్తున్నాను. ఓకేనా? ఇల్లంతా ధూపం అయితే ఇస్తున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం శ్రీమాత్రే నమః.